టీఆర్ఎస్ వాళ్ళు రేషన్ కార్డు కూడా పెద్ద అదేనా, పెద్ద రేషన్ కార్డు ఇచ్చి ఏదో రకరకాలుగా చెప్పుకుంటారు. రేషన్ కార్డు వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి పేదవాడికి తెలుసుకోండి సార్ మీరన్నా. ఆరోగ్యశ్రీ, ఆసరా పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, వివిధ వికలాంగ పెన్షన్ దాని వలనే వస్తాయి సార్. వీళ్ళ పథకాలు కావాలంటే రేషన్ కార్డు కావాలి, ఫీజు రియంబర్స్మెంట్ కావాలంటే, స్కాలర్షిప్లు కావాలంటే రైతు బంధు, రైతు బీమా, గ్యాస్ సబ్సిడీ, ఆదాయము, కులం సర్టిఫికెటు, రకరకాల సర్టిఫికెట్లు కావాలంటే దాని దాని నెంబర్ కావాలి. విద్యుత్ కనెక్షన్ కావాలంటే కూడా రేషన్ కార్డు కావాలి. Voter I D, Aadhaar card, passport, ప్రతి దానికి రేషన్ కార్డు నెంబర్ కావాలి సార్. అది వైట్ రేషన్ కార్డు అనేది ప్రతి పేదవాడికి కంపల్సరీ. ఇప్పుడు పది సంవత్సరాలకెళ్ళి రేషన్ కార్డు లేని వాళ్ళు ఈరోజు రేషన్ కార్డు అందుకున్నారు, వాళ్ళు ధన్యులు. అదేవిధంగా రేషన్ కార్డు వలన ఈరోజు సన్న బియ్యం అందుకుంటున్నారు ప్రతి ఒక్కరు, వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. మీరు ఎప్పుడు ఇవ్వలేదు, ఇవ్వకపోవడం కాకుండా మరి రేషన్ కార్డు ఒక పెద్ద అదా, రేషన్ కార్డు గురించి ఎందుకు పెద్దగా చెప్పుకుంటున్నారు అని అన్నారు సార్. తెలుసుకోండి సార్ ఒకసారి మీరు.